అక్కడే వాళ్ళని ఎందుకులే బాబు దుద్దులు అమ్మకుండి విశ్వనాథం గారు మీ నగ మీరే పట్టుకెళ్ళండి వాళ్ళు ఎప్పుడు తేకండి అదేమిటి నేను మీ నాన్నకు స్నేహితుడు మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నా కనుక నన్ను చదివించారు చాలా చేశారు అంత మాత్రం చేత పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కానుకలతో కట్నాలతో చిన్నపుచ్చుద్దండి ఈ ఉత్తరం చూడు దస్తూరి పోచుకున్నావు మా తాతగారిదేనండి ఒక్కసారి చదువునాయన విశ్వం ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నా నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు వాడిని కంటికి రెప్పలా కాచిముడు అదే చాలు తర్వాత కూడా చదువు నాయన మరో విషయం నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నా లేదు నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాక్యలు నీకు తెరిచి శంకరం కూడా ఆ నాయన చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలున్నాయో తెలుసుకున్నావా క్షమించండి వస్తా బాబు రామ్దాస్ తాతయ్య తప్పకుండా వస్తాను ముందుగా వచ్చావా తల్లి తల్లి వద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి నమస్కారం వచ్చారు దారి కట్టా ఎందుకు తాపలి కదండి అలాగే మంచి దర్జా కూర్చున్నారు పెద్దవాళ్ళ కోసం ఇంకా మెతుకు లేకపోయినా మీసాల సార్ సంపదలు లేదు ఊటికి లేకపోయినా నీటికి వెళ్ళగట్లేదు ఓని ఏదో ఒక రోజు వాళ్ళు వచ్చి కాలం మీద పడతారు మనిషి డబ్బులు సంపాదిస్తారు మనిషి డబ్బులు సంపాదిస్తారు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తారు మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను ఎనిమిది వందల రూపాయల బిల్లు నెగల్ షాప్ లో ఏం కొన్నారు అది కూడా అందులోనే రాసి ఉంటుంది చదువుకు ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాదనేగా ఏమైతే నాకేం గాని కొన్నారో ఎవరు కొన్నారో చెప్పండి పట్టాభి గారి పెద్దమ్మాయికి ప్రజెంట్ ఇచ్చి ఆ తగాదాల మార్గానికి ఇంత కదా ఇచ్చేసానాగా ఇచ్చారా ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి దుర్పతి పుట్టిందే అండి మోహిని నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు దాంతో మీకేం సంబంధం ముందు మీరు మాట్లాడండి పార్వతి నా పెద్ద కూడలు ఓహో ఏం పోతా కూచారండి చదువుకోవడానికి వచ్చిన కురాడుతో లేచిపోయింది కదూ ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది ఆ శంకరం ఎవరో కాదు చచ్చి ఏ లోకా మీ అమ్మ నా బ్రతుకంతా ఏడు నువ్వు కూడా కంటి తడి ఇంకా ఆరునే లేదు మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి మేము బాధ పెట్టాం అయ్యో ఇందులో ఉందండి నాకే గనక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయినా చెప్పండి ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది ఉండండి వెళ్ళి మాట్లాడస్తా చూడండి నాగా ఒక్కగానొక్క పిల్ల దానికి తను రెండు పెళ్లి వాడిని చదువుకుంటున్నట్టు తెలియకూడదు ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పొక్కకూడదు అది నిజమే అయితే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు అయ్యో అదేమిటండి అసలే తల్లి లేనివాండి తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి వాడికేమండి అటు మీరున్నారు ఇటు నేనున్నాను అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నానే గాని వాడి విశ్వనాథం కొడుకు కాడా నాకు మనవడు కాడా వాడు భవిష్యత్తు నేను చూస్తాను వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను మీరు అచ్చింత వదలండి ముందు ఈశ్వరావు సంగతి చూడండి కానీ అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి వాడిని వెంట పంపిస్తాం అలాగే విశ్వం లక్ష్మతి గారు ఏమంటున్నారో విన్నావా విన్నాను మామయ్య అంతా విన్నా ఆయనకు మన కష్టం కానీ తన ఇష్టం కానీ ఏమీ అక్కలేదు డబ్బు కావాలి ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి అంతే రే నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదటి వాళ్ళకు దుఃఖం కలిగించకూడతారా కాదులే అవున్రా ఆయనకి ఇప్పటికే కావాల్సినంత డబ్బు ఉంది డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాను ఎందరో దొరుకుతారు కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతురు నీ ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా తెల్లనివన్నీ పలునుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కావలేమయ అర్థమై నువ్వు చేసేది ఏమిటయ్యా సన్యాసం పుచ్చుకోవటమేనా పిచ్చివాడు సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది కానీ నీ కోసం బత కడిగిందా నాయనా లేదు ఆమె పని ముగిసింది ఆమె వెళ్ళిపోయింది కానీ నీ కర్తవ్యం ఇంకా మిగిలిందిరా నాయనా